Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి వాలంటీర్లు మీ ఇళ్లకు వచ్చి ఇదైతే ఒకటనేది ఇస్తారండి. అయితే ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకొని వివరాలు అనేది తెలుసుకుందామండి. ఇదండి నోటిఫికేషన్. అయితే ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డులు పంపిణీ, ఇక్కడ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ హెల్త్ కార్డుల పంపిణీ కార్యక్రమం మనకు ఇక్కడ స్టార్ట్ అయిపోయిందండి. అయితే దీనికి సంబంధించి మనకు రేపు అనగా మనకు ఈరోజే స్టార్ట్ అయింది కాబట్టి సో మనకు రేపు ఉదయం ఏడు గంటల నుండి ఈ ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి ఆల్రెడీ వాలంటీర్లు ఎవరైతే యాభై ఏళ్ళకు సంబంధించి ఒక వాలంటీర్ ఉంటారో క్లస్టర్ పరిధిలో, సో వాళ్ళ దగ్గర ఏంటంటే వాళ్ళ ఓటీపీలు కూడా ఆల్రెడీ సెలెక్ట్ చే కలెక్ట్ చేసేసుకున్నారు. సో వీళ్ళు ఆటోమేటిక్గా ఈ డిజిటల్ కార్డులకు సంబంధించి అప్లై చేశారు. ఈ డిజిటల్ కార్డులు చాలామందికి అయితే వచ్చాయి. ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డులు ప్రతి ఇంటికి వచ్చి వాలంటీర్లు అయితే రేపు ఉదయం ఏడు గంటల నుండి అయితే పంపిణీ అయితే చేస్తారండి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇక్కడ నగదు రహిత వైద్య సేవల పరిమితిని ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు పెంచిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అన్నారు. తద్వారా నిరుపేద ప్రజలకు కూడా కార్పొరేట్ ఆసుపత్రుల్లో అత్యవసర వైద్య సేవలు, శస్త్రచికిత్సలు చేయించుకునే అవకాశం దక్కించిందన్నారు. సో ఉచితంగా వైద్య సేవలు అందించడమే కాకుండా రోగులు పూర్తి స్థాయిలో కోలుకునే వరకు ఆసరా కూడా అయితే అందిస్తున్నామన్నారు. జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంపులు ఏర్పాటు చేసి కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను ప్రజల ముంగిటకే తీసుకొని వచ్చామన్నారు. పేదల ఆరోగ్యం పట్ల ఇంటి ఇంతటి శ్రద్ధ చూపుతున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిండు మనసుతో ఆశీర్వదించే ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని చెప్పేసి ఇక్కడ అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఇక్కడ ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఒక డౌట్ అయితే వస్తుందండి, ఆరోగ్యశ్రీ కార్డులు మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కదా, ఈ డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డులు ఏంది అని చెప్పేసి ఒక డౌట్ అయితే వస్తుంది. అయితే మనకు ప్రభుత్వం ఏంటంటే ఈ ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డులు అయితే పంపిణీ అయితే చేస్తున్నారండి. ఈ డిజిటల్ కార్డు ఉంటే కనుక మీ దగ్గర మీరు ఫ్రీగా ట్రీట్మెంట్ కూడా చేసుకోవచ్చు. అయితే మీకు ముందున్నటువంటి ఆరోగ్యశ్రీ కూడా వర్తిస్తుంది. అయితే ఈ డిజిటల్ కార్డులు కూడా పంపిణీ అయితే చేస్తున్నారండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.